ఈరోజు అంటే మార్చి ఇరవయో తేదీ రెండు వేల ఇరవై నాలుగున అమెరికాలో మా కూతురు వాళ్ళ ఇంట్లో మరి ఉదయం లేచిన వెంటనే చాలా అద్భుతం జరిగింది. మంచు కురుస్తూ చాలా ఆహ్లాదంగా కనిపించింది.
మా కూతురు ఇంట్లో ఈరోజు ఉదయం లేచిన వెంటనే అద్భుతం, అంతా మంచు ఎలా కురుస్తుంది చూడు. పక్కనే వెనక వైపు ఇది, ఇక్కడే ఒక సరస్సు ఉంది. సరస్సు నుంచి బాతులు అలా వెళ్తున్నాయి చూడు. అద్భుతంగా మంచు కురుస్తుంది. ఇలాంటి సీను మన ఇండియాలో కాశ్మీర్లో చూస్తాము. కాశ్మీర్ వెళ్ళలేదు, అమెరికాలో ఇక్కడ వచ్చినందువల్ల సరస్సులో బాతులు ఎలా అరుస్తున్నాయి చూడండి. చూడండి, అన్ని ఇండ్ల పైకప్పులు మంచుతో తడిసి ముద్దయినాయి చూడండి. ఇంటి ముందు బాబా బాబా ఎలా కురుస్తుందో చూడు. బాబా బాబా బాబా. మా అల్లుడి కారు అంతా మునిగిపోయింది మంచుతో. మా ఇక్కడ మా కూతురు కారు షెడ్ కింద ఉంది. మంచు దుప్పటి పరిచినట్టుంది ఇక్కడ. బా.
ఇది మా కూతురు ఇంటి వెనక భాగంలో అక్కడ లేక్ ఉంది. ఆ లేకులో నుంచి అలా బాతులు చూడండి, దాదాపు ఇరవై బాతులు బయటకు వచ్చాయి. ఇక్కడ ఇప్పుడే చెంగు చెంగున ఒక ఉడత కూడా వెళ్ళింది. ఎంత ఆహ్లాదంగా ఉంది. ఇండియాలో కాశ్మీర్ చూడాలని ఎన్నో రోజుల నుంచి కలలు కనేవాడిని. ఇక్కడ అమెరికా మా కూతురు ఇంటికి వచ్చిన తర్వాత ఆ కల నెరవేరినట్టే ఉంది. కాశ్మీర్లో కదా మంచు కురిసినట్టు ఎంత హ్యాపీగా ఉంది. ఇది ఇంటి వెనక భాగం. ఇంకా ముందుకెళ్దాం. వీడియో ఇంటి ముందు భాగం ఇది.
ఆ, ఇది మా కూతురు వాళ్ళ ఇంటి ముందు భాగం. అప్పుడు వెనక భాగం తీసాం కదా, ఇప్పుడు ఇది ముందు భాగము. అంటే ఇప్పుడే ఎండ వచ్చింది, అంతా కరిగిపోతుంది చూడండి. ఆ అక్కడ ఆ రూఫ్ల మీద ఉండేది కూడా అంతా కరిగిపోయింది మంచు.
హలో, నేను మీ ప్రకృతి రెడ్డి. ఆ, మా పెద్దనాన్నది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, Bytinti Creations. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you.
Thank you Prakruthi Reddy.